నాయకులు.
ముందుగా tdp నాయకులకు ఒక నిర్దిష్టమైన అభిప్రాయం లేదు. ప్రజా పరిపాలన ఎలా కొనసాగించాలన్న ఆలోచన లేదు. 14 సంవత్సరాలు ప్రభుత్వం అధికారం ఇస్తే రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకనంటే ప్రజల యొక్క సమస్యలు కానీ వాళ్ళ పట్ల కానీ ఎటువంటి ఆలోచన విధానం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎంతసేపు ఉన్నా ఈనాడు పత్రికలోనో ఆంధ్ర పత్రికలోనో చంద్రబాబు నాయుడు గురించి గొప్పలు చెప్పుకోవడానికి తప్ప దేనికి పనికి రాలేదనే విషయం రాష్ట్ర ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, మనకు తెలుసు, అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు అందరికీ. ఎందుకనంటే 14 సంవత్సరాల అనుభవము లేకుంటే నేను ఈ దేశంలో ఎవరు మంచి పేరు సంపాదించా, అదే ఈయనకు స్టూడెంట్ గానే లేకుంటే దేన్నన్నా పెట్టుకోండి, IT అనుకోండి, ఏమన్నా అనుకోండి, దాన్ని నేనే ఆపాదించాను, నేనే కనిపెట్టానని చెప్తా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు అంత ఆలోచన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ గురించి మొట్టమొదటి నుంచి వ్యతిరేక అభిప్రాయంతో ఉన్నాడు. ఆ వ్యతిరేక అభిప్రాయంతోనే వాళ్ళ మీద అవాకులు చవాకులు, వాళ్ళు మూటలు మోసే వాళ్ళు మధ్యాహ్నం తలుపు తడతారు, లేకుంటే janasena వాళ్ళైతే ఆడపిల్లలందరినీ అక్రమ రవాణా చేస్తారు, ఇటువంటివన్నీ మాట్లాడింది వాళ్ళు. వాళ్ళ మీద వాళ్ళ ప్రజలకు మంచి చేసి సేవ చేస్తా ఉంటే వాళ్ళ మీద విష ప్రచారం చేసింది వాళ్ళు. ఇదే ఈనాడు పేపర్లోనూ ఆంధ్రజ్యోతి వాళ్ళ పత్రికల్లో ఏం రాశారు? ఇప్పుడు వరకు ఒక 5% మాత్రమే రాజీనామా చేశారు, 95% ఉన్నారు. కాబట్టి 95% అంటే వాళ్లకు వాలంటీర్ల మీద ఒక అభిప్రాయం అంటూ నిర్దిష్టమైన అభిప్రాయం లేదు. ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మేము కొనసాగిస్తాం, దీనికోసం తప్ప దేనికోసం చేస్తున్నారో చెప్పే పరిస్థితి వాళ్ళ దగ్గర లేదు. వాలంటీర్ల మీద ఫస్ట్ నుంచి విషయం చిమ్ముతా ఉండేది వాళ్ళే కదా. ప్రభుత్వానికి ఇంతవరకు ఏమన్నారు, వాలంటీర్లు ఇస్తే 2,50,000, 5,000 ఉద్యోగాలు, 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చి వాళ్ళని మేము ప్రభుత్వ ఉద్యోగాలుగా ఎక్కడ చెప్పలే మేము వాళ్ళని. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్షాలన్నీ ఈ రోజు ఒప్పుకున్నాయి. గ్రామ సచివాలయ వ్యవస్థను 1,36,000 ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ద్వారా పింఛన్లు ఇమ్మని చెప్తున్నారంటే ఈ రోజు ఒప్పుకున్నందుకు వాళ్ళకి thanks చెప్తా ఉండ మీ ద్వారా. ఎందుకంటే ఇంతవరకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇలా, ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇలా అని రోజు మాట్లాడుతా ఉన్నారు కదా. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలయా గ్రామ సచివాలయ వ్యవస్థ అంటే కొంతమంది నిజాయితీగా చెప్పినా కొంతమంది నోరేసుకొని చంద్రబాబు ఉండండి ఉండండి రాకేష్ గారు, రాకేష్ గారు, రాకేష్ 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 నువ్వు విన్నయ్యా అదే వినండి, నువ్వు నేను చెప్తా ఇను.
వాలంటీర్ల సంగతి చెప్పండి సార్. అడిగింది వాలంటీర్ల సంగతి, వాలంటీర్ల సంగతి అన్నయ్య. వాలంటరీ మిమ్మల్ని అడిగింది వాలంటీర్ల గురించి అడిగితే 40 సంవత్సరాలు 14 సంవత్సరాలు అంకెల గ్యారంటీ కాదు. వాలంటీర్లకి ఏం చేశారు?
ఏ అరే
ycp వాలంటీర్లు ఎలా వాడుకుంది కాదు, వాలంటీర్లకు ycp కానీ ప్రభుత్వం కానీ ఏం చేసింది అది చెప్పండి, అది చెప్పండి ముందు.
ఏం చేసి ఏం చేయాలా, ఏం చేయాలా?
ఇదిగా చెప్పాల్సింది.
నువ్వు నీ ఆలోచన ఏంటి? ఆ వాలంటీర్లు మధ్యాహ్నం తలుపు తట్టారని మీరే కదా వాళ్ళ మీద విష ప్రచారం చేసింది. మేము వాళ్ళకి ఇస్తామని విన్నయ్యా రాకేష్ రాకేష్ నువ్వు గట్టిగా అరిస్తే నిజాలు అయిపోవు, లేకుంటే ప్రజలు ఓట్లేసే పరిస్థితి లేదు, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు చేశారు? అరే పెద్దన్నా, పెద్దన్నా, ఊరూరు వెళ్ళి గట్టిగా ఎవరు అరుస్తున్నారో అందరికీ తెలుసన్నా, ఊరూరు వెళ్ళి గట్టిగా ఎవరు అరుస్తున్నారో అందరికీ తెలుసన్నా.
నమ్మే పరిస్థితి లేకనే ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేస్తా అరే ఒరేని, అది తెలుసు అనేది 24 ఎలక్షన్లో తెలుస్తుంది అంటున్నా.
మైక్ కొట్టి మరీ గట్టిగా ఎవరు అరుస్తున్నారో అందరికీ తెలుసన్నా. నేను కాదన్నా అరిచేది.
24 ఎలక్షన్లో తెలుస్తుంది అంటున్నా.
ప్లీజ్ అన్నా, మైక్ కొట్టి ఎవరు అరుస్తున్నారో అందరికీ తెలుసు పెద్దన్నా, నేను కాదన్నా అరిచేది. వాలంటీర్ల గురించి చెప్పన్నా, వాలంటీర్ని క్రమబద్ధీకరణ చేశారా?
మేడం ఆయనతోనే మాట్లాడియండి మేడం, ఆయనే మాట్లాడియండి అంటున్నా.
వాలంటీర్లు ఒక సిస్టమేటిక్ గా ఉంచారా? వాలంటీర్లకి ప్రభుత్వం తరపున మీరు చేసింది ఏంటి?
ఆయన సిస్టమ్ గురించి చెప్తారులేండి.
సాక్షి పేపర్ చదవమని ఎందుకు గైడ్ లైన్స్ ఇచ్చారు?
చంద్రబాబు నాయుడు గారు మీరే చేయండి అంటున్నా, సిస్టమ్ ఏంటో.
సాక్షి పేపర్ డబ్బులు ఇమ్మని ఎందుకు చెప్పారు?
అరే
వాలంటీర్లు జీతం పెంచమంటే ఎందుకు పెంచలేదు?
రాకేష్ గారు, రాకేష్ గారు, రాకేష్ గారు,
వాలంటీర్ల గురించి చెప్పండి. 14 ఏళ్ళు 40 ఏళ్ళు కేంద్రము నేషనల్ సెంట్రల్ యుద్ధన్నా ప్లీజ్ అన్నా. The volunteer stick on to voluntary.
Rakesh గారు, Rakesh గారు, ఒక నిమిషం, ఒక నిమిషం. ఎస్ హనుమంత్ రెడ్డి గారు.
మేడం, ఆయన్ను కొద్దిసేపు ఆపమని చెప్పండి. ఎందుకంటే ఆయన నోరు పారేసుకుంటే అదంతా నిజం అని అనుకుంటారు. మీ గురించి ప్రజలు ఏమనుకుంటారు, వాలంటీర్లు ఏమనుకుంటారు, ముసలోళ్ళు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఏమనుకుంటారు ముందు తెలుసుకొని సావండి.
Okay,
తెలుసుకొని సావకని ఇలా 10,000 ఇస్తాం, 15,000 ఇస్తాం, 20,000 ఇస్తామని వాళ్ళ గురించి మనం first ఏం మాట్లాడి ఇప్పుడేం మాట్లాడుతున్నాం, మీ పత్రికలు ఏం రాస్తున్నారు తెలుసుకోండి.
please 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 please. Volunteers, volunteers, volunteers,
ఊరికే వచ్చి మీద పడిపోతే ఎలాగండి? నేను చెప్తున్నా, మా ప్రభుత్వం ఏం చేసిందో చెప్తా ఉండా. మీరు ఇంతవరకు గ్రామ సచివాలయ వ్యవస్థ లేదన్నారు కదా, ఉంది అని చెప్తున్నా. మేము కట్టిన బిల్డింగులు ఉన్నాయి, మేము స్కూళ్ళను అభివృద్ధి చేసినాం.
volunteers.
మీరేం చెప్తున్నారు?
నేను ఇప్పుడు లేదు లేదు హనుమంత్ రెడ్డి గారు, ఇంతకు ముందు
మీ అధ్యక్షుడు ఏం చెప్తున్నాడు? అభివృద్ధి చేసిన స్కూళ్ళల్లో పోలింగ్ కేంద్రాలు వద్దని చెప్తా ఉన్నారు.
హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, ఇంతకుముందు రాకేష్ గారు మాట్లాడినప్పుడు అదే చెప్పున్నా, ఇంత ఏదో ఫైల్స్ అవి కాలిపోయినాయి అంటే ఈ రోజు టాపిక్ అది కాదు అని చెప్తా ఉన్నా.
చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి మేడం. ఏమని? నేనేం చెప్పలే, నేను వాలంటీర్ వ్యవస్థ గురించే చెప్తున్నా, వాలంటీర్ వ్యవస్థ గురించే చెప్తున్నా అంటున్నా.
చిక్కానే వాలంటీర్ వ్యవస్థ గురించి మాత్రమే మాట్లాడదాం. సచివాలయాలు, అమ్మఒడి, స్కూల్స్, నాడు నేడు ఇవన్నీ కాదు, కేవలం వాలంటీర్ వ్యవస్థ. ఎందుకు వాలంటీర్స్ చుట్టూ తిరుగుతుంది ఏపీ రాజకీయాలు? ఒకసారి విభేదిస్తారు, ఒకసారి కావాలంటారు, మీరే నా సైన్యం అంటూ అధికార పార్టీ చెప్తుంది, ఈసీ చెప్తున్నప్పటికీ వినిపించుకోకుండా ముందుకెళ్తున్నారు. ఏంటి అనేది?
మేడం ఒక్క నిమిషం, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి దానికి ఏదో ఒకటి 10,000 20,000 మనం ఎట్టా రాము, ఏదో ఒకటి మాట్లాడాలా, తప్పుడు మాటలు మాట్లాడాలా, ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. గతంలో ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎందుకు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకురాలేకపోయాడు అంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే వాలంటీర్ వ్యవస్థ కరెక్ట్ అని ఇప్పటికైనా ఒప్పుకున్నందుకు thanks చెప్తా ఉన్నా అంటున్నా.
ఓకే ఓకే.
నేను అదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా మంచిది. ఇంటి దగ్గరికి ఏదైతే రేషన్ కానీ ఇంటి దగ్గరికి పింఛన్లు తీసుకోవడం, ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఇంటి దగ్గరికి అందించడం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బెస్ట్ అని చెప్తా ఉన్నా. అది ఒప్పుకున్నందుకు మీ ద్వారా thanks చెప్తాను.
రాకేష్ గారు ఒక్క నిమిషం.
ఇప్పటికైనా వాలంటీర్ వ్యవస్థ అవసరం అనేది గుర్తించినందుకు చెప్తా ఉన్నా.
ఓకే
అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాం, అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనే విషయం ప్రజలు గమనిస్తా ఉన్నారు అనే విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
హనుమంత్ రెడ్డి గారు ఒక నిమిషం. ఓకే.
వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే మానస పుత్రిక ఏదైతే ఎలక్షన్ కమిషన్ కు ఎవరు అఫిడవిట్, ఎవరు వాళ్ళ మీద కంప్లైంట్ చేశారు, ఎవరు ఈ రోజు ఆ వాలంటీర్ల మీద కపట ప్రేమ లేకుంటే ఏ ప్రేమ కురిపిస్తున్నారనే విషయం ప్రజలు గమనిస్తా ఉంటారు. మనం అధికారం ఇచ్చినప్పుడు ప్రజలు మనకు అధికారం ఇచ్చినప్పుడు ఏం చేశామనేది చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. రెండింటికి వాళ్ళ దగ్గర ఎవరు ఏం మంచి పరిపాలన చేశారనే విషయం వాళ్ళ దగ్గర ఉంది.
Okay ఓకే
2024 election లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనే విషయం అందరికీ తెలిసిన విషయమే. మరలా వన్స్ మోర్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం తెలుస్తా ఉంది.
okay okay ఏదైనా కావచ్చు, రాజకీయాల్లో ఎత్తుగడలు, ఎత్తులకు పై ఎత్తులు వేయడం మనం చూస్తున్నాం.
అది చూసి తట్టుకోలేక Chandrababu Naidu గారు ప్రతిరోజు
కానీ ప్రజల అభిప్రాయం ఏంటనేది క్లియర్ కట్ గా కావాలి. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
అది.